నమస్తే అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 100 కోతులు మన ఇంటికి వస్తే ఏం చేస్తామండి అసలు? ఎంత ఘోరంగా ఉంటుంది కదా. కానీ ఏదైనా ప్రాణేనండి. అందుకని చెప్పి ప్రతి ప్రాణిని మనం కాపాడుకోవాలి. కాకపోతే ఏంటంటే మనకి భయం వేస్తుంది, లేదంటే మన మీద అటాక్ చేస్తుంది అన్నప్పుడు మనం ఇన్ఫామ్ చేయాలి. ఎవరికి అని అంటే వీటి సంరక్షణ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. ఇక్కడైతే ఒక చిన్న పాప, అంటే ఆ కోతికి ఒక చిన్న పాప ఉందన్నమాట. ఆ కోతి గోడ మీద నుంచి కింద పడేసరికి దానికి దెబ్బ తాకింది. అది బాగా అరుపులు ఏడ్చేసిందనమాట. కాకపోతే దాన్ని నేను షూట్ చేయలేదు, ఎందుకంటే అలాంటి వీడియోస్ మనం పెట్టి మనం బాధపడటం ఎందుకు అని దాన్ని తీసేశాను. ఎందుకంటే ఎవరైనా కానీ ప్రాణి ప్రాణేనండి. ఒక ప్రాణం ఎంత విలువైందో మనకు తెలుసు. కాకపోతే ఈ మధ్య ఏమవుతుందంటే ఇవి అటాక్ చేస్తున్నాయని చెప్పేసి విషం పెట్టడము, వాటికి అన్నం కలిపి అలా కొద్దిమంది చేస్తున్నారు, అందరని చెప్పట్లేదు. అలా ఎవరు చేయొద్దండి. ఎందుకంటే వాటికి పిల్లలు ఉంటాయి, పాపం అవి బాధపడుతూ ఉంటాయి. అందుకని చెప్పి ఎవరు అలా చేయొద్దు, ఇన్ఫామ్ చేయండి తీసుకెళ్ళడానికి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కుక్కలు కూడా ఈ మధ్య చాలా అవి ఎంత డేంజరస్గా ఉన్నాయంటే చంపేస్తున్నాయి పిల్లల్ని. పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. పిల్లలు ఏం చేస్తారంటే వాటి మీద ఇలా రాళ్ళు విసరడము అలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా చూడండి, ఇన్ఫామ్ చేయండి, తీసుకెళ్ళమని చెప్పండి. లేదు అని అంటే మీరే కొద్దిగా పిల్లల్ని దగ్గరుండి తీసుకెళ్ళండి. అంతేకాని పాపం వాటిని చంపడం ఇలాంటివి ఏమి చేయొద్దు. ఎందుకంటే మనకే పాపం తగులుతుంది, ఆ పాపం మన పిల్లలకి చుట్టుకుంటుంది. అందుకని చెప్పి ఎవ్వరు కూడా ఎలాంటి హాని చేయకుండా జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూడండి, ఈ కోతి పిల్లలు చాలా అల్లరి చేస్తాయండి. మనకి ఏదైనా బాధ అనిపించింది అనుకోండి, ఇలాంటి చిన్న చిన్న చేష్టలు, వీటి చేష్టలు చూస్తేనైతే మనకి అంతా పోతుంది. కాకపోతే జాగ్రత్తగా ఉండాలండి. ఈ కోతులు ఎక్కువగా ఇంట్లోకి వచ్చేసి అన్నీ తీసుకెళ్ళిపోతా ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, వాటికి దొరకక అంటే చెట్లని నరికేయటము ఇవన్నీ చేయటం వల్ల అవి ఇంటికి వచ్చి ఇలా అన్నీ ఎత్తుకెళ్ళి తింటున్నాయి. ఎందుకంటే అడవిల్లో చెట్లను నరికేసి వాటికి పాపం ఫుడ్ లేకుండా చేస్తున్నాం కాబట్టే ఇవి మన దగ్గరకు వచ్చి అన్నీ లాక్కెళ్ళిపోతున్నాయి. అందుకని చెప్పి మనం అందరం కూడా పచ్చదనం, పరిశుభ్రత అని చెప్పేసి చెట్లన్నీ కూడా పెంచుదాము.
ఆ తర్వాత అడవుల్లో చెట్లు ఎక్కువగా పళ్ళ చెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నింటినీ కూడా కొట్టేస్తున్నాం. అలాంటప్పుడు అవి ఇంటికి వచ్చేస్తాయి. అదే అక్కడ మనం చెట్లు కొట్టేయకుండా వాటికి సంబంధించినవి అలాగే ఉంచామనుకోండి, మన దగ్గరికైతే రావు కదా అండి. అంతగా మనకి ఇబ్బంది పెడితే మనం కంపల్సరీగా వీటి సంరక్షణ అనేది ఈ మధ్యన యూట్యూబ్లలో కూడా వస్తుందండి. దానికి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యి మీరు అక్కడ చెప్పేస్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారంట. చాలా వరకు అలాగే ఒక 3-2 వీడియోస్ అయితే నేను చూశాను. కాకపోతే ఎవరూ రావట్లేదు. స్పందించండి ప్రతి ఒక్కరూ. మీరు చేస్తూ ఉంటే ఎవరో ఒకరైతే స్పందిస్తారు కదా, అలా ట్రై చేస్తూ ఉండండి. ఈ పిల్లలైతే చాలా ముద్దొస్తున్నాయి కదా ఆడుకుంటూ ఉంటే. కాకపోతే మనకేమనిపిస్తుందంటే మనం ఏమైనా అంటామేమో అని చెప్పేసి వాటి భయం, అవేమైనా అంటాయేమో అని చెప్పేసి మన భయం. అంతేకాని అవి మనల్ని ఏమి చెయ్యం, మనల్ని వాటిని ఏమి చెయ్యం.